హాయ్ అండి అందరికీ. ఇవైతే చూసారు కదా, ఏంటో గుర్తుపట్టారా అసలు? అమ్మమ్మలు నాయనమ్మలు వాడిన చెక్కుడు సంచి, అంటే బొడ్లో సంచి అంటారు కదా, అలాంటిది అనమాట. ఇది అప్పుడు చాలా వాడేది. ఇప్పుడు కూడా బిజినెస్ చేసే వాళ్ళు కూరగాయల మార్కెట్లో అలాంటి వాళ్ళు అయితే ఇవి చాలా వాడుతూ ఉంటారు. ఇదైతే నేను మా అమ్మ అడిగిందని అయితే కుట్టాను అనమాట. మా నాయనమ్మ అమ్మమ్మ దగ్గర నుంచి అయితే మేము ఎప్పుడైనా చిల్లర పైసలు ఐదు పైసలు పది పైసలు కావాలన్నప్పుడు అయితే మా అమ్మమ్మనైతే ఇళ్ళకెళ్ళి తీసి ఇచ్చేది మా నాయనమ్మ అమ్మమ్మ అయితే. అయితే ఇప్పుడు ఇది వీడియో ఎలా స్టిచ్చింగ్ చేశాను అనేది వీడియోనైతే లాంగ్ వీడియో మన ఛానల్ నేమ్ కింద ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అయితే స్టిచ్చింగ్ చేయడం అందరూ చేస్తారు, కాకపోతే ఇందులో ఖర్చులు అనేది అస్సలు కనిపించదండి. ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్గా చూపిస్తాను చూడండి. చూసారా, ఇక్కడ లేదు ఖర్చు. అదేవిధంగా దీన్ని మనం రెండు మూడు రకాలుగా వాడుకోవచ్చు. ఇంకో స్టెప్లో చూపిస్తున్నాను, ఈడ కూడా మీకు ఖర్చు కనిపించదు. ఇదిగో చూసారా, ఈ జాయింట్కి జాయింట్కి మధ్యలో ఖర్చు అనేది ఉండదండి. ఇంకొక స్టెప్ కూడా చూపిస్తాను. మీరు ఎన్ని రకాలుగైనా వాడుకోవచ్చు, ఖర్చు అనేది అసలు కనిపించదు అనమాట. ఇప్పుడు నేను జేబు కూడా ఇలా తీసి చూపిస్తాను మీకోసం. ఈ వీడియో పూర్తి వీడియో మీకు కావాలి అని అనుకుంటే మన ఛానల్ నేమ్ కింద అయితే ఉందండి. ఇప్పుడు దీన్ని ఒక రకంగా వాడాను కదా, ఇది వచ్చేసి రెండో రకం అనమాట. ఫస్ట్ చూశారు కదా ఇది, తర్వాత ఇంకొకటి చూపిస్తాను, మూడో రకం చూపిస్తా. మీరు ఎన్నిసార్లు తీసినా సరే మీకు ఖర్చు అనేది సైడ్లు కనిపించదు, మధ్యలో కూడా కనిపించదండి. ఇది ఒక రకం. ఇక్కడ కూడా చూడండి, అసలు ఎక్కడ మీకు ఖర్చు అనేది బిల్కుల్ కనిపించదు. వీడియో ఖచ్చితంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. మీకు చూస్తే అసలు ఇది ఎక్కడి నుంచి ఖర్చు వచ్చింది అనేది కూడా అస్సలు అర్థం కాదనమాట. మీరు ఖచ్చితంగా ఈ వీడియోని అయితే ఫాలో కండి. అలాగే స్టిచ్చింగ్ ఎలా చేశాను అనేది కూడా చూసి ఖచ్చితంగా వీడియో కామెంట్ చేయండి. మీరు కూడా మీ అమ్మమ్మ నాయనమ్మ దగ్గర చిల్లర పైసలు ఎన్నిసార్లు అడుక్కున్నారు, ఏం కొనుక్కున్నారు, చాక్లెట్లు పిప్పరమొట్లు, ఖచ్చితంగా మన వీడియోకి అయితే కామెంట్ చేయండి అబ్బా, ఓకేనా? ఇదే అనమాట. ఇప్పుడు దీన్ని మనం ఇట్లా చాలా రకాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు, ఊర్లో స్టిచ్చింగ్ చేసే వాళ్ళకు ఈ వీడియోనైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మనకు చాలామంది అయితే ఇస్తూ ఉంటారు కాబట్టి, అంటే కుట్టుమని అడుగుతారు కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఓకేనా? ఛానల్ నేమ్ కింద లాంగ్ వీడియో ఉంది, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.